ఏ రంగంలోనైనా మనం విజయం సాధించాలంటే నిరంతరత అనేది చాలా ముఖ్యమైన అంశం. నిరంతరత అంటే ఇంగ్లీష్లో మనం కన్సిస్టెన్సీ అని చెప్పేసి అంటాం. ఈ కన్సిస్టెన్సీ అనేది లేకపోవటం వల్లే ఎక్కువ మంది పరాజయం పాలవుతూ ఉంటారు. అంటే మనం సహజంగా కూడా చూస్తూ ఉంటాం, బయట మార్కెట్లో మనకి కొంతకాలం కొన్ని షాపుల్ని కంటిన్యూ చేసి కొంతకాలం ఆపుతారు, ఆపి మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. ఆపిన తర్వాత రీస్టార్ట్ చేసిన తర్వాత ఆ గ్యాప్ వల్ల మళ్ళీ ఆ బిజినెస్ పైకి రావటం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. ఆ పరాజయం అనేది ఆ యొక్క వర్తకులకు భయాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి మనం దేనిలోనైనా విజయం సాధించాలంటే మనం నిరంతరంగా దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఈ నిరంతరతలో చాలా కష్టాలు కూడా వస్తాయి, నష్టాలు కూడా వస్తాయి. కష్టాలు వచ్చినప్పటికీ నష్టాలు వచ్చినప్పటికీ వాతావరణ పరిస్థితులు అనుకూలించినప్పటికీ ఎవరైతే నిరంతరం అనుకున్న లక్ష్యాన్ని ఆచరణలో పెట్టి చేస్తూ ఉంటారో వాళ్ళు విజయం సాధిస్తూ ఉంటారు. ఉదాహరణకి మనకి భారత దేశంలో సాధించినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్ర పోరాటం అనేది దాని వెనుక ఉన్నటువంటి అనేక నిరంతర పోరాటాల ఫలితమే అని మనం గుర్తించాలి. ఒక ఐఏఎస్ లాంటి ఉన్నతమైనటువంటి కోర్సు తీసుకొని ప్రిపేర్ అవుతున్న విద్యార్థి నిరంతరం మూడు నాలుగు సంవత్సరాల పాటు సాధన చేస్తూ కంటిన్యూ చేస్తూ విద్యను అభ్యసిస్తూ ఉంటే ఆటోమేటిక్గా నిష్ణాతులయ్యి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రంగమైనా కానీ నిరంతరత అనేది విజయానికి సోపానము.